Hi friends, welcome back to N S kitchen and vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ dondakaya vepudu. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాం. దీంట్లో కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వీటన్నింటిని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కూరకు తగినంత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోపు మిక్సీ జార్లో మనం తీసుకున్న ఈ కొబ్బరి ముక్కలు, నువ్వులు ఇవన్నీ ఉన్నాయి కదా వేయించి పెట్టుకున్నవి, వీటిలో తగినంత ఉప్పు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి ఇలా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో రుచికి తగినంత కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని మరో రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. అంతే, చివరిగా కొత్తిమీర ఆకుతో గార్నిష్ చేసుకుంటే dondakaya vepudu రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.